హాయ్ అండి. నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి పెసలు గోధుమ రవ్వతో చాలా healthy snack recipe ఎలా చేయాలో చూద్దాం. స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఒక కప్ వచ్చేసి నానబెట్టిన పెసలండి ఇవి. 4 గంటల పాటు నానబెట్టుకున్నాం. చక్కగా నానిపోయినాయి అనమాట. ఒక కప్ వచ్చి మిక్సీ జార్లోకి మార్చుకుందాం. దీనిలో ఇప్పుడు ఒక ఇంచు అల్లం ముక్కలు కట్ చేసుకుని వేసుకున్నాం అనమాట. నీళ్ళు ఏమి వేయకుండా బరకగా గ్రైండ్ చేసుకుని తెచ్చుకుందామండి. చూడండి, ఇలా కొంచెం మనకి పలుకుగా ఉండాలన్నమాట. కన్సిస్టెన్సీ మనకి గట్టిగాను ఉండాలి, అలానే పలుకుగాను ఉండాలి. దీన్ని మిక్సింగ్ బౌల్లోకి మార్చుకుందాం. ఇప్పుడు దీనిలో వచ్చి 2 టేబుల్ స్పూన్ల వరకు గోధుమ రవ్వ అండి, బన్సీ రవ్వ అంటాం కదా, సన్నగా ఉంటుంది, అది వేసుకుందాము. రుచికి తగినంత ఉప్పు వేసి విస్క్ పెట్టి మంచిగా మిక్స్ చేసుకుందామండి, ఫాస్ట్ బీట్ చేసినట్టుగా. మనకి కన్సిస్టెన్సీ గట్టిగా ఉంది కాబట్టి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నీళ్ళు యాడ్ చేసుకుందాము. యాడ్ చేసి విస్క్ పెట్టి మంచిగా ఫాస్ట్ బీట్ చేసినట్టుగా కలుపుకుందాము. మనం ఏంటంటే సోడా ఉప్పు కానీ ఏమి వేసుకోమండి దీనిలో. ఇలా కలుపుకోవటం వల్ల పిండి మనకి లైట్ అవుతుందన్నమాట. మంచిగా గుల్ల గుల్లగా వస్తుంది. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టుకుందామండి. రవ్వ నానుతుంది మనకి చక్కగాను. 5 నిమిషాల తర్వాత చూద్దాము. మనకి పిండి మొత్తం చక్కగా నానిపోయిందండి రవ్వ అన్నీను. ఇప్పుడు దీనిలో వచ్చి 1 టీ స్పూన్ జీలకర్ర, కొంచెం ఇంగువ, తరిగిన కరివేపాకు కొంచెం, ఒక పెద్ద ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి తీసుకున్నామండి, సన్నగా తరిగి పెట్టుకున్నాం, వేసేసుకుందాము. సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసి మొత్తం మంచిగా కలిపేసుకుందాము. దీనిలో కారం అంతా పచ్చిమిర్చి కారమేనండి. కొంచెం కారం కారంగా ఉంటే బాగుంటుందన్నమాట. దానికి తగినట్టుగా మీరు పచ్చిమిర్చి అనేది అడ్జస్ట్ చేసుకోండి. ఇక్కడ నేను 2 పచ్చిమిర్చి తీసుకున్నాను అనమాట. కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉందండి మనకి, ఇలానే ఉండాలి. ఇప్పుడు కడాయిలో నూనె పెట్టుకుందాం. నూనె వేడెక్కిన తర్వాత చూసారు కదా, చిన్న చిన్న గట్టి పునుగుల్లాగా వేసుకుందామండి. మనకి పిండి అస్సలు పలచన కాకూడదనమాట. అప్పుడే మనకి బాగుంటుంది అనమాట టేస్ట్, కరకరలాడుతూ మంచి క్రిస్పీగా ఉంటాయండి. గట్టి పునుగులు అంటే గట్టిగా కటకట్లాడుతూ ఉండవండి, టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. నూనె అస్సలు పీల్చుకోదు, మంచి క్రిస్పీగా వస్తాయండి.
పిల్లలకి స్నాక్ బాక్స్‌లోకి పెట్టి ఇవ్వాలన్నా కానివ్వండి, అన్నంతో పాటు నంచుకొని తినడానికి కానివ్వండి, ఈవినింగ్ టీ టైంలో కానివ్వండి, ఒక మంచి healthy స్నాక్ recipe అనమాట. చేసుకోవటం కూడా చాలా easy అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత ఒక పక్క మరి కొంచెం వేగిన తర్వాత రెండో పక్కకి మార్చుకుందాం. రెండు పక్కల మంచిగా ఎర్రగా కాల్చి తీసుకుందామండి. మంచి క్రిస్పీగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా దీనిలోకి చట్నీ కానీ ఏమీ అవసరం లేదండి, అలానే తినేయచ్చు. మీరు కావాలి అనుకుంటే టొమాటో చట్నీ చాలా బాగుంటుంది. చూసారు కదా, చక్కగా వేగిపోయినాయండి. ఇంకా తీసేసుకుందాము. మంచి క్రిస్పీగా ఉన్నాయన్నమాట. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇలా చిట్టి చిట్టి పునుగుల్లాగా వేసుకున్నాం అనుకోండి, మంచి క్రిస్పీగా వేగుతాయి అన్నమాట. టేస్ట్ చాలా బాగుంటుంది. మంచి కరకరలాడుతా కారం కారంగా చాలా బాగుంటాయండి. చూసారు కదా, మంచి క్రిస్పీగా వచ్చినాయి అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. చూసారు కదా, ఎంత క్రిస్పీగా వచ్చిందో. టేస్ట్ అయితే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త recipe తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.